సిట్ అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం చూస్తే అండి, జగన్ అడ్డంగా దొరికేస్తాడు. చాలా క్లియర్గా ఉంది వాళ్ళు ఇచ్చినటువంటి విచారణ రిపోర్టు, వాళ్ళు దాఖలు చేసిన ఛార్జ్ షీట్ కావచ్చు, చాలా డీటెయిల్గా ఉంది. చాలా పకడ్బందీగా చేస్తూ ఉన్నారు. ఇందులో 2019లో సెప్టెంబర్ నెలలో జగన్ గారు సీఎంగా వచ్చినట్టు కొత్తలో అప్పటికే ఈ మద్యం దుకాణాలు ప్రభుత్వం ద్వారా అమ్మించాలని ఒక నిర్ణయం తీసేసుకున్న తర్వాత మరి ఇతను ఏం చేశాడంటే వాసుదేవరెడ్డిని మన రాష్ట్రానికి రప్పించుకుని ఏపీ బేవరేజెస్ ఎండీగా అతనికి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశాడు. యాక్చువల్లీ అతనికి రాష్ట్రానికి వచ్చినప్పుడు ఈ మన ఆంధ్ర ఏపీ చీఫ్ సెక్రటరీ అతను ఎలా రికమెండ్ చేసాడు, తను నీటిపారుదల శాఖకు పంపుదాం అని చెప్పేసి ఆ ఫైల్ పట్టుకెళ్ళి సీఎం గారు టేబుల్ మీద పెడితే సీఎం గారు స్వహస్తాలతో రాశాడు, ఇతన్ని నీటిపారుదల శాఖ కాదు ఏపీ బేవరేజెస్ ఎండీగా ఇతన్ని అపాయింట్ చేయండి అని చెప్పి రాస్తే ఇంకా చేసేదేముంది, సీఎం గారే స్వయంగా రాసినప్పుడు ఈ వాసుదేవరెడ్డిని పట్టుకెళ్ళి ఆ స్థానంలో కూర్చోబెట్టారు. ఇదే వాసుదేవరెడ్డిని డిస్టిలరీస్ కమిషనర్గా కూడా వేస్తూ అక్టోబర్లో ఇంకో జీవో రిలీజ్ చేశారు. అంటే ప్రభుత్వం ద్వారా మద్యం అమ్మించే విషయంలో ఈ వాసుదేవరెడ్డికి ఉన్నటువంటి రెండు పోస్టులు కూడా కీలకం. ఒకటి బేవరేజెస్ ఎండి, రెండు ఈ డిస్టిలరీస్ కమిషనర్. ఒకప్పుడు ఇవన్నీ కూడా ఈ ఆప్కాబ్ ఈ కమిషనర్ ఉండేవాడు, ఎక్సైజ్ శాఖ కమిషనర్ ఉండేవాడు, అతనిదే సర్వాధికారం ఉండేది. కానీ జగన్ గారు ఏం చేశారంటే అతన్ని డమ్మీ చేసి, ఆ పోస్టుని డమ్మీ చేసి వాసుదేవరెడ్డిని ఈ రెండు పోస్టులు నియమిస్తూ ఇతను చేసే మద్యం అక్రమాలకి కీలక సూత్రధారిగా ఇతని ద్వారా నడిపించుకునేందుకు ఓ పెద్ద ప్లాన్ చేశాడు అతను. ఈ వాసుదేవరెడ్డి పని ఏంటంటే ఈ జే బ్రాండ్స్, ఈ నాసిరకం మద్యం ఈ తయారు చేసేవాడికి ఫోన్లు చేయటం, మీ మద్యాన్ని కొంటాం కమిషన్ ఎంత అని వాళ్ళతో మాట్లాడుకోవటం. ఒక అతనైతే ఎదురు తిరిగాడట, తిరిగితే ఆ బ్లాక్లో పెట్టారట. అంటే ఎలాగా మీ మద్యం మేము కొనమంటే అతను పాపం కంగారు పడిపోయి మళ్ళీ బతిమాలుకుని ఆ అడిగినంత ముడుపులు ఇచ్చి మరి అతన్ని మళ్ళీ మద్యం అతని మద్యాన్ని వీళ్ళకి అమ్మేలాగా అతను చేసుకున్నాడు. అలాగే నాసిరకం మద్యం ఇష్టారాజ్యంగా కొనేయటం, అమ్మేయటం, ఆ వచ్చిన క్యాష్ని వీళ్ళు రకరకాల ప్రాంతాల్లో వీళ్ళు సర్దుకోవటం, దీనంతటికీ ఈ వాసుదేవరెడ్డి ప్లస్ ఇతనికి చాణక్య అని చెప్పేసి వీళ్ళిద్దరు కీలక పాత్ర పోషించారు.
అయితే కీలక పాత్ర వీళ్ళు పోషించారు. వీళ్ళ వెనకాల నుండి నడిపించింది మిథున్ రెడ్డి. టోటల్గా మిథున్ రెడ్డి గారు ఈ వ్యవహారం నడిపించారు. అయితే ఇందులో అసిస్టెంట్ కమిషనర్ ఉండేవాడు ఎక్సైజ్ శాఖకి. ఈ అసిస్టెంట్ కమిషనర్ సత్యప్రసాద్ అతని పేరు. అతను ఏం చేశారంటే మిథున్ రెడ్డి చిన్న ఎర్ర చూపెట్టాడు. మీరు మేం చేసే ఈ కార్యక్రమాలకి ఎక్కడా కూడా చట్టం అని ప్రభుత్వ నిబంధనని మీరు కొరు లేకుండా ప్రశాంతంగా మాకు మీరు సపోర్ట్ చేస్తే త్వరలోనే మిమ్మల్ని ఒక ఐఏఎస్ హోదాలో కూర్చోపెడతామని చెప్పేసి అతనికి ఆశ చూపెట్టాడు. చూపెడితే అతను డమ్మి అయిపోయాడు. ఏం చేస్తారండి ప్రభుత్వంలో పెద్దలు, వాళ్ళు చెప్పింది వినాలి. డమ్మి అయిపోయేసరికి ఇంక వీళ్ళు ఇష్టాసారంగా ఈ మద్యం కుంభకోణం నడిచిపోతుంది. ఇంకా తిరుగులేని పరిస్థితి వచ్చేసింది వీళ్ళకి. సో ఇప్పుడు ఈ వాసుదేవరెడ్డి వీళ్ళని లోపలికి వేసిన తర్వాత, దీంతో పాటు రాజ్ కసిరెడ్డి వీళ్ళందరినీ వేసిన తర్వాత ఛార్జ్ షీట్లో ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం బయటకు వచ్చి అది ఎంక్వైరీలో కూడా బయటపడుతూ ఉంటే జగన్కి దడపట్టుకుంది. ఇంకన్నీ బయటపడిపోతున్నాయి, రేపొద్దు మన పరిస్థితి ఏంటని ఒక విధమైన భయానక వాతావరణంలో అతను కొట్టుమిట్టాడుతున్నాడు. Thank you.